నా పేరు మధు, నేను హైదరాబాద్ నుంచి వస్తున్నాను. సో నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, ఈ నె- ఈ నెల పన్నెండో తారీఖు ఆఫ్టర్నూన్ ఓకే ఆఫ్టర్నూను ఇక్కడ మన పంజ పంజాగుట్టలో ఒక మేము పాలెం బ్రదర్స్ అని ఒక షాప్ ఉంటుంది. సో అక్కడికి వెళ్ళామన్నమాట, నేను, మా వైఫ్, మా బాబు. సో మా వైఫ్ షాప్లోకి వెళ్ళింది. సో మేము బయట ఉన్నాం అన్నమాట, నేను మా బాబు. సెవెన్ ఇయర్స్ ఉంటాయి మా బాబుకి. సో నేను ఏంటంటే ఇంకా నేను నేను రెగ్యులర్గా త్రీ థర్టీ ప్రేయర్లో ఉంటాను డెఫినెట్గా. సో నేను మా బాబుతో ఆడుకుంటూ thank you Jesus, thank you Jesus అనుకుంటా మేము ఉన్న ప్లేస్ నుంచి కొంచెం ముందుకెళ్ళామన్నమాట. ఆ సందు చాలా చిన్నగా ఉంటుంది. సో అక్కడ కరెక్ట్గా మేము ఉన్న దగ్గరే కరెంటు మంటలు వచ్చాయి మొత్తం. సో అక్కడ ఇంకా దేవుడి దయవల్ల ఎవరికి ఏం అవ్వలేదు. సో మేము మేము కూడా మా బాబుతో కలిసి ముందుకెళ్ళిపోయాం కాబట్టి మాకు కూడా ఏం అవ్వలేదన్నమాట ఆ రోజు. సో నెక్స్ట్ నేను ఒకసారి ఫైవ్ మినిట్స్ నేను ఆలోచించాను. ఆలోచిస్తే ఆ రోజు ఉదయమే పన్నెండో తారీఖు ఉదయం మన అయ్యగారు ఒక వాక్యం చెప్పారు. ఏంటి? నీతిమంతుని కలుగు ఆపదలు అనేకములు, వాటి నుంచి యెహోవానే రక్షించునని చెప్పేసి. సో ఆ రోజు మనం గుర్తు చేసుకున్నట్లయితే మనకి వాళ్ళు ఒక ప్రేయర్లో ఒక పది మంది ఉండాలి డెఫినెట్గా. అయితే తొమ్మిది మంది ఉంటారు వాళ్ళు, ఒకళ్ళు ఉండరు. సో ఆ తర్వాత ఒక ఒక అతను వస్తారనమాట. వచ్చి సో లైక్ వాళ్ళకి వాక్యం చెప్తారు. సో వాళ్ళు ఆఫీస్కి వెళ్ళాలి, సో వాళ్ళకి లేట్ అయిపోతుందని చెప్పేసి వాళ్ళు అంటే కొంచెం నసకడం అది చేస్తారు. అయినా కూడా ఆయన హెచ్చరిస్తారు, మీకు దేవుని వాక్యం కంటే ఆఫీస్ ముఖ్యమని చెప్పేసి. సో ఆ విధంగా వాళ్ళు అక్కడే ప్రార్థనలు ఉండిపోతారు. సో వాళ్ళ పక్కన, ఎందుకంటే వాళ్ళు అలా వెళ్ళకపోవడమే వాళ్ళకి మేలు జరిగింది. పక్కన ట్విన్ టవర్స్లో వాళ్ళు జాబ్ చేస్తారు, అక్కడ కూడా మంటలు వస్తాయన్నమాట. సో ఆ రోజు మనకేంటంటే ఆ రోజు ఉదయం ప్రేయర్తో నేను కంపేర్ చేసుకుంటే దేవుడు మమ్మల్ని రక్షించారనమాట. సజీవుల లెక్కలు మమ్మల్ని ఉంచారు. ఈరోజు నేను ఇక్కడ ఉన్నాను అంటే ఆ రోజు చాలా పెద్ద మంటలు వచ్చాయి అక్కడ. నేను కొంచెం ముందుకెళ్ళబట్టి మేము నేను మా బాబు సేవ్ అయ్యాం అనమాట. సో ఇచ్చిన సాక్ష్యాన్ని దేవుడు దీవించిన కాక.